తెలుసుకుందాం. 2025కి మనం కొన్ని రోజుల్లో స్వాగతం పలకబోతున్నాం. అయితే ఎక్కువగా ఆర్డర్ చేసిన వెజ్ ఫుడ్స్ ఏంటి అంటే, ఇందులో సౌత్ ఇండియన్స్ ఎక్కువగా తినేవి కూడా ఉన్నాయి. అందులో ఒకటే మసాలా దోశ. 2024లో మన దేశంలో ఆన్లైన్లో ఎక్కువగా ఆర్డర్ చేసిన వెజ్ వంటకాల్లో మసాలా దోశ అనేది టాప్ ప్లేస్ని సొంతం చేసుకున్నది. మసాలా దోశ భారతదేశం అంతా అమ్ముడుపోతుంది. ముఖ్యంగా సౌత్ ఇండియాలో అయితే ఉదయాన్నే సాయంత్రం పూట ఎక్కువగా ఇది అందరు తింటూ ఉంటారు. మైసూర్ మసాలా దోశకి అయితే ప్రత్యేకత ఉంది. మసాలా వేసి నెయ్యితో పైనంపై కాల్చే మసాలా దోశ లక్షల మంది ఫేవరెట్ ఫుడ్. నెక్స్ట్ వచ్చి పన్నీర్ బటర్ మసాలా. పన్నీర్ అనేది ఇది పాల నుంచి తయారు చేస్తారు. దీన్ని ఎక్కువగా వెజ్ తినేవాళ్ళు బాగా ఎక్కువగా ఇష్టపడుతుంటారు. ముఖ్యంగా పన్నీర్ బటర్ మసాలా అనేది చాలామందికి ఎంతో ఇష్టమైన ఆహారం. చపాతీ, పరోటా, రైస్ అన్ని రకాల ఆహారాలకి ఇది చక్కగా సరిపోతుంది. ఇంకా థర్డ్ వన్ వచ్చి దాల్ కిచిడి. పప్పుతో చేసిన దాల్ కిచిడి రుచిగా ఉండటమే కాకుండా మనకు ఆరోగ్యకరంగా ఎన్నో ప్రయోజనాలను ఇస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఇడ్లీ, దోశ, అన్నం, చపాతీ ఇలా దేనితోనైనా ఏ పూట అయినా తీసుకోవచ్చు. ఇక 4 వచ్చి పన్నీర్ బిర్యానీ. నాన్ వెజ్ తినని ఇష్టపడిన వాళ్ళు పన్నీర్ బిర్యానీ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. పన్నీర్ టిక్కా, పన్నీర్ మసాలా, పన్నీర్ బిర్యానీ కూడా శాకాహారులకు ప్రసిద్ధి. పన్నీర్ బిర్యానీ స్విగ్గీలో అత్యధికంగా ఆర్డర్ చేసిన ఫోర్త్ డిష్. ఇంకా తర్వాత మార్గరీటా పిజ్జా 5వ స్థానంలో ఉంది. అసలు ఈ పిజ్జా పుట్టింది ఇటలీలో అయినప్పటికీ భారతీయులు ఎక్కువగా దీన్ని తింటుంటారు. భారతీయుల్లో శాకాహారులు ఎక్కువగా మార్గరీటా పిజ్జాని ఆర్డర్ చేస్తారు. భారతదేశంలో 2024లో అత్యధికంగా ఆర్డర్ చేయబడిన వెజ్ ఫుడ్ లిస్టులలో ఇడ్లీ అనేది 7th ప్లేస్లో ఉంది. ఆ తర్వాత మేతి వడ, పొంగల్ కూడా ఉన్నాయి. ఈ మూడు సౌత్ ఇండియాకి చెందిన ప్రధానమైన డిషెస్. భారతదేశంలో అన్ని ప్రాంతాల వారు ఇష్టపడే సమోసా టాప్ 10 లిస్టులో 10th ప్లేస్లోకి అయితే వచ్చింది.
ఇంకా తదుపరి మీరు 2025లో వెయిట్ లాస్ అవ్వాలని గోల్స్ పెట్టుకున్నట్లయితే మీకు కండరాలు రావాలి, కండలు మంచిగా రావాలంటే ఇలా చేయండి. ఇంకో 10 రోజుల్లో కొత్త ఏడాది మొదలవుతుంది. అయితే సాధారణంగా చాలామంది కొత్త ఏడాది జిమ్ చేయాలని, బరువు తగ్గిపోవాలని, కండలు పెంచాలని అనుకుంటారు. కానీ అది చాలామందికి కుదరదు. ఎవరైతే కొంతమంది సీరియస్గా జిమ్కి వెళ్ళి బరువు తగ్గాలని అనుకుంటారో ఆ వ్యక్తులు మాత్రం ఈ టిప్స్ పాటిస్తే చాలా మంచిది. అది ప్రతిరోజు ఇంటి భోజనమే తినండి. ఒకవేళ లంచ్ ఇంటికి భోజనం తీసుకెళ్ళడం కష్టంగా ఉంటే సలాడ్స్, మిల్లెట్స్, ప్రోటీన్ నిండిన ఆహారాన్ని తీసుకోవాలి. కేవలం అన్నం మాత్రమే తినే వ్యక్తులు తమ డైట్లో కూరగాయలు, పప్పును కూడా అటాచ్ చేసుకోవడం మంచిది. బయట దొరికే ఫుడ్స్ని మాత్రం అసలు తినకుండా ఉండటం మంచిది. సమయానికి తగ్గట్టు భోజనం తీసుకోవాలి. మీరు ప్రతిరోజు లంచ్ 1 గంటకే తింటే ప్రతిరోజు ఆ గంటకే లంచ్ ముగించేయాలి. సాయంత్రం కూడా అలానే ఫాలో అవ్వాలి. ప్రతిరోజు సాయంత్రం 7 లేదా 8 గంటలలోపు పూర్తి చేస్తే నిద్రపోవడానికి 2 గంటల ముందు ఆహారం అనేది మంచిగా ఉంటుంది మన పొట్టలో. ఏ భోజనం తీసుకున్నా, ఎలాంటి ఆహారం తీసుకున్నా అందులో పోషకాలు పుష్కలంగా ఉండే విధంగా చూసుకోవాలి. సమయానికి తినే ఆహారంలో ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్, హెల్దీ ఫ్యాట్స్ ఇవన్నీ మన దాంట్లో ఉండేటట్టు చూసుకోవాలి. మీ డైట్లో అనేది చేర్చుకోవాలి. ఆహారం తినే సమయంలో ఎలాంటివి స్మార్ట్ ఫోన్స్ వాడటం కానీ లేకపోతే ల్యాప్టాప్స్ వాడటం కానీ చేయకూడదు. ఇలా చేయటం వల్ల జీర్ణక్రియ అనేది ఇబ్బందిగాను సమస్యాత్మకంగా మీకు మారిపోతుంది. 2025లో బరువు తగ్గాలనుకునే వారు ఖచ్చితంగా ఒక స్మాల్ స్మాల్ టిప్స్ అనేవి ఖచ్చితంగా పాటించాలి. ప్రతిరోజు 2 లేదా 3 లీటర్ల నీటిని ఖచ్చితంగా తాగాలి. మీ బరువుకు తగ్గట్టుగా బరువు తగ్గేందుకు వీలైనంతగా క్యాలరీలను అయితే తీసుకోవాలి. అలాగే ప్రతిరోజు 30 నుంచి 40 నిమిషాల పాటు ఎక్సర్సైజ్ చేయాలి. సింపుల్ వర్కౌట్ చేయడంతో పాటు కొన్ని కొన్ని హెవీ వర్క్స్ కూడా చేస్తూ ఉండాలి. అలాగే మీరు స్ట్రెస్ని తగ్గించుకుంటే మంచిది. స్ట్రెస్ని తగ్గించుకుంటేనే మీరు వెయిట్ లాస్ అవ్వగలరు. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వ్యక్తులు ఖచ్చితంగా కొన్ని ఆహారాలను తీసుకోవడం మానేయాలి. చిప్స్, బిస్కెట్స్, ఫాస్ట్ ఫుడ్, అలాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉండే పదార్థాలు, షుగర్ ఉండే ఫుడ్ ఐటమ్స్ని తీసుకోకూడదు. Suppose if you consume this type of food items, బరువు అస్సలు తగ్గలేరు. అలాగే మీరు లక్ష్యాలను కూడా చేరుకోలేరు.
అరటిపండుతో బ్రెడ్ తింటే బాడీలో కొవ్వంతా కారిపోతుంది అంటున్నారు. అరటిపండుతో ఎన్నో రకాలమైన మనకు ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ప్రతిరోజు అరటిపండు తినడం వల్ల మనకు డైజెషన్ సిస్టమ్ అనేది సరిగ్గా జరిగి అన్ని రకాల పోషకాలు మన బాడీలో లభిస్తాయి. అరటిపండులో జ్యూస్, సలాడ్ వంటివి చేసుకొని తింటూ ఉంటారు. అయితే అరటిపండులో చేసుకునే బ్రెడ్ వేరే లెవెల్లో ఉంటుంది. దీనిని బనానా బ్రెడ్ పెట్రా అని పిలుస్తారు. గుడ్డు, అరటిపండు, బ్రెడ్ మిశ్రమంతో దీన్ని తయారు చేస్తారు. ఎంతో సులభమైన టేస్టీగా ఉండే దీనిని చాలామందికి ఎలా చేసుకోవాలో తెలియదు. అయితే దీనికైతే మీకు దోరగా మగ్గిన 5 అరటి పండ్లు అయితే ఉండాలి. 12 కోడిగుడ్లు, ముప్పావు కప్పు కొబ్బరి పాలు.